నా ఫ్రెండు కొన్ని సంవత్సరాల నుంచి హస్తప్రయోగం చేసుకుంటున్నాడు. వాడికి ఇంకా పెళ్లి కాలేదు. వాడు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. పెళ్లి చేసుకోవచ్చా? చాలామంది నా వీడియోలు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కొద్దిగా సపోర్ట్ చేయండి. అండ్ అలాగే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఎందుకు వస్తుంది అనే దాని మీద నేను వీడియోస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను ఆ అమ్మవారి దయ వల్ల. కొద్దిగా టైం ఉంది, ఈలోపు ఈ తింగర ప్రశ్నలకి సమాధానాలు చెప్తుంటా, చూస్తుండండి. మీ ప్రతి సమస్యకు పరిష్కారం అయితే ఆ వీడియోలో లభిస్తుంది మీకు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఓకే. నువ్వేంటయ్యా చెల్లెల్ని ప్రేమించటం తప్ప? తప్పులేదు, కానీ ఆ ప్రేమకు ఒక లిమిట్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఆడపిల్లకు పెళ్లి చేసి అత్తగారింటికి పంపించిన తర్వాత ఆ అత్తగారింట్లో మొగుడు అనేవాడు తిడతాడు, కొడతాడు, అది భరించాలి. అది భరించలేక నీ దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇచ్చినప్పుడు అప్పుడెళ్ళి నువ్వు యాక్షన్ తీసుకోవాలి. అలా కాకుండా నీ ఫ్రెండ్ చెప్పాడు అని చెప్పేసి అరే మీ బావ మీ చెల్లెల్ని కొడుతున్నాడు అనగానే ఆలోచన లేకుండా అత్తగారింటికి వెళ్ళి బావ మీద చేయి చేసుకోవడం చాలా పెద్ద తప్పు. అక్కడ రియాక్షన్ ఎలా ఉంది? నువ్వెవడివురా నా మొగుడిని కొడతానికి అని వచ్చిందిగా. అది ఇప్పుడు ఆడపిల్లని మొగుడు అనేవాడు తిడతాడు, మేము భరిస్తాం, కొడతాడు, ఏడుస్తాం. ఇప్పుడు ఆ బాధను పోగొట్టేందుకు మా చుట్టూ ఎంతమంది ఉన్నా సరే ఆ ఏడుపుని ఆ బాధను పోగొట్టలేరు. ఎవడైతే కొట్టాడో ఎవడైతే బాధ పెట్టాడో వాడు వచ్చి ఓదారిస్తేనే సంతోషపడతాం అన్నమాట. అర్థమైందా? అది అలాగే మొగుణ్ణి మేమే తిట్టాల, మేమే కొట్టాల. అలా కాకుండా మొగుడు మీద ఎవడైనా వచ్చి చెయ్యేశాడనుకో వాడికి సినిమా చూపించేస్తాం. అది ఆడపిల్ల అంటే అలాగుంటుంది అన్నమాట. పొగిడితే పొంగిపోతుంది, తిడితే బాధపడుతుంది, కొడితే భయపడుతుంది. అట్లాంటి ఆడపిల్ల మనస్తత్వం మనం అర్థం చేసుకోవాలి. కాపురంలో కలహాలు అనేది సహజం, కానీ ఆ కలహాలు మనం మంచిగా పరిష్కరించాలే కానీ ఆవేశపడిపోయి ఆడపిల్ల ఇచ్చిన చోట మనం అవతల వాళ్ళ మీద చేయి చేసుకోకూడదు. అర్థమైందా? దయచేసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయమ్మా. నువ్వేంటయ్యా, నా ఫ్రెండ్ కొన్ని సంవత్సరాల నుంచి హస్తప్రయోగం చేసుకుంటున్నాడు, వాడికి ఇంకా పెళ్లి కాలేదు, వాడికి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు, చేసుకోవచ్చా లేదా? నేను కొన్ని కామెంట్స్ పక్కకు నెట్టేస్తా. కొన్ని కామెంట్స్ నా ఫాలోవర్స్కి మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చే కామెంట్స్ని అసలు వదిలిపెట్టను అనమాట. అట్లాగే ఇప్పుడు నాకు ఒక 2-3 మెంబర్స్ ఆడపిల్లలు కూడా పెట్టారు, అక్క నా భర్త బెడ్ మీద కన్నా బాత్రూంలోనే ఎక్కువగా సంతోషపడుతున్నాడు హస్తప్రయోగం చేసుకుంటూ అంటూ చాలామంది ఆడపిల్లలు దానికి పరిష్కారం చెప్పండి అక్క అంటూ పెట్టారు. నేను వాటి గురించి ఎట్లా చెప్పాలి, నేను ఆలోచించాల ముందు, సరే అది పక్కన పడేసాను అనమాట. ఇక నీ ఫ్రెండ్ విషయానికి వస్తే కొన్ని సంవత్సరాల నుంచి ఆ ప్రయోగంతో ఆయన అంత సంతోషపడుతున్నప్పుడు ఇంకా పెళ్ళెందుకయ్యా? చక్కగా చచ్చిపోయే వరకు ఆ బాత్రూంలోనే సంతోషపడమను. పక్కన ఆడపిల్లల గొంతు కోయటం ఎందుకయ్యా? ఇక్కడ అలవాటు పడ్డోడు ఏది ఆ హస్తప్రయోగానికి అలవాటు పడ్డోడు ఇక్కడ పెళ్ళాంతో సుఖపడటం అనేది చాలా కష్టం అన్నమాట. ఇక దాన్ని ఏడిపిస్తూ వాడు వాడు సుఖం వాడు చూసుకుంటూ మరి ఆడపిల్లని ఉసురు పోసుకోకూడదు కదయ్యా. అందుకని మీ ఫ్రెండుని మాత్రం సక్కంగా ప్రయోగాలు చేసుకుంటూ బతికిపోమను. ఓకేనా? కదరా, నేను చాలా వాటికి బూతులు మాట్లాడకూడదు అనుకుంటా, కానీ మాట్లాడేలా చేస్తారు. కౌంటర్లో వేస్తే రీకౌంటర్ వేయటంలో మనం ముందు. బాలయ్య గారు అంటారు చూడు, ఫ్లూటు జింక ముందు సింహం ముందు కాదని, అదే అనమాట. అందువల్ల ఇకపైన అయినా సరే కామెంట్స్ చేసేటప్పుడు కొంచెం ఆలోచించుకుని కామెంట్స్ చేయండి.